లాస్ట్ టైం అయితే water melon ice-cream successful గా అటర్ ఫ్లాప్ అయింది. తర్వాత మళ్ళీ కుల్ఫీ ice-cream తో వచ్చాను. ప్రాసెస్ లోకి వెళ్దాం రండి. ముందైతే పావు లీటర్ పాలని కొద్దిగా చిక్కబడేంత వరకు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ లో కొద్దిగా పాలు లేదా నీళ్ళను వేసుకొని అందులో 1 spoon custard powder, 2 spoons milk powder వేసి ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకొని మరుగుతున్న పాలలో వేసుకొని దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేస్తూ ఉన్నప్పుడే పాలు కొంచెం థిక్ గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మన టేస్ట్ కు తగినంత షుగర్ ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు డ్రై ఫ్రూట్స్ ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పాలలో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత ice-cream మౌల్డ్స్ లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్ లో ఓవర్ నైట్ పెట్టుకోవాలి. మార్నింగ్ తీసి చూస్తే మళ్ళీ క్యాప్ వస్తుంది కానీ ice-cream రావట్లేదు బయటికి. ఒకటే అనుకున్నా అన్ని అలాగే అయిపోయాయి. ఈ ice-cream మౌల్డ్స్ తో నాకు ఏ గత జన్మలో ఎన్ని తగాదాలు ఉన్నాయో తెలియదు కానీ 2 టైమ్స్ ice-cream fail అయ్యాను. సర్లే కదా అని ఒక చిన్న టీ గ్లాస్ లో పోసుకొని ఒక పుల్ల పెట్టేసి ఓవర్ నైట్ మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ తీసి చూస్తే కుల్ఫీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. పాపకు మాత్రం తెగ నచ్చేసింది. టేస్ట్ మాత్రం బయట బండి మీద దొరికే కుల్ఫీ లాగే ఉంది. సరే కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.